Preview. Preview.
Okay. అందరికీ నమస్కారం. ఈరోజు యూరియా ఈ విధమైన కొరత ఏర్పడడానికి ముందుగానే గడిచిన 5 సంవత్సరాల క్రితమే మన Andhra Pradesh State Agri Retail Dealers Association కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించి ఉన్నది. దీనికి కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్లనే. ఈ విధానం ఏంటంటే ఇప్పుడు కూడా యూరియా ఫ్రీ మార్కెట్లో ఇవ్వడం జరుగుతులేదు. 5 సంవత్సరాలు ఈ మన రాష్ట్రంలోని రీటైల్ డీలర్స్, అగ్రి డీలర్స్ అందరూ కూడా ఎన్నో నష్టాలను భరించి ఈ పిండి యూరియా అమ్మడం జరిగింది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కలగజేసుకోవడం జరగలేదు. ఏంటంటే ఇందులో మన గవర్నమెంటు ఇదివరకు 30% మార్కెట్ సొసైటీలు, ఆర్బీకేల ద్వారానే 70% రీటైల్ వర్తకులకి సరఫరా చేసేవారు. దాన్ని ఈ గవర్నమెంట్ 30% రీటైల్ డీలర్లకి, 70% సొసైటీస్, ఆర్బీకేల ద్వారా ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతున్నది. కానీ ఇందులో మొదలు ఏంటంటే సొసైటీలకి, ఆర్బీకేలకి అవే ఫ్రైట్ ఛార్జెస్ బస్తాకి 30, 40 అవుతే అది గవర్నమెంట్ భరిస్తుంది. అదే డీలర్స్కి సప్లై చేస్తే కంపెనీలు ఈ 30, 40 రూపాయలు కూడా డీలరే సప్లై చేయవలసి వస్తుంది. ఆ విధంగానే కూడా యాక్చువల్గా గవర్నమెంట్ రేటు ప్రకారం 267 రూపాయలు ఉంటే యూరియా బత్తా సొసైటీల్లోని, ఆర్బీకేల్లోని అమ్మడానికి వీలుంది. కానీ అదే ఈ డీలర్, రీటైల్ డీలర్ కొత్తులకి 300 సుమారు అవుతున్నది. అయినను ఈ 5 సంవత్సరాలు బట్టి నష్టాన్ని భరించే డీలర్స్ అందరూ కూడా 267, 70కి అమ్మడం జరిగింది. ఇకపోతే దీనికి అంతటికీ కారణం కంపెనీలు. పెద్ద పెద్ద ఈ కంపెనీలు, హోల్సేల్ డీలర్సే రకరకాల లింకులు పెట్టి యూరియాను రీటైలర్స్కి సరిగా సప్లై చేయకపోవడం వల్ల ఈ ఇబ్బందులు వస్తున్నాయి. నిజంగా సప్లై రీటైల్ డీలర్స్ కానీ ఎఫ్ఓఏలు అయ్యి ఇచ్చిండి అదే రేటుకి మార్కెట్కి, సొసైటీలకి, నెక్స్ట్ ఆర్బీ రైతు భరోసా కేంద్రాలకు ఇచ్చిన విధంగానే రీటైల్ డీలర్స్ అందరికీ ఫ్రీగా యూరియా ఇచ్చుంటే ఈ పరిస్థితి రాదు. ఎప్పటికైనా ఆ పని గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంటేనే దీని సమస్య తీరుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
నేను మరో శివగణేష్,
అందరికీ నమస్కారం. నేను మరోజు శివగణేష్, జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా కాకినాడ జిల్లా అధికార ప్రతినిధిగా మా అధ్యక్షుల వారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో పనిచేస్తా ఉన్నాం. పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఏదైతే రాష్ట్రంలో రైతాంగానికి యూరియా ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో యూరియాని ఇమీడియట్గా వాళ్ళందరికీ అందుబాటులో తీసుకొచ్చేదానికి గాను, ప్రభుత్వం డిమాండ్ చేసేదానికి గాను ఈ కార్యక్రమం తీసుకుని కాకినాడ జిల్లా కలెక్టరేట్ దగ్గర ఈ కార్యక్రమం తీసుకున్న నిరసన కార్యక్రమం. అయితే ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం యొక్క విధి విధానాలు సరిగా లేకపోవడం వల్లే దేశం మొత్తం ఇవాళ యూరియా కొరత వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. ఈ భారతదేశంలో 100కి 70% మంది వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళే. 1900 ఆ వాళ్ళ ఏదైతే ఇందిరాగాంధీ గారు ప్రధానంగా ఉన్న సమయంలో కానీ, అలాగే 1966లో కానీ ఆ వాళ్ళ 60 కోట్ల మంది జనాభా ఉన్న ఈ భారతదేశంలోని సగం మందికి తిండి లేని పరిస్థితి, సగం మంది అర్ధాకలతో ఉన్న పరిస్థితుల్లో ఆయాల గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చి వివిధ రకాలైన వంగడాలు తీసుకొచ్చి, వివిధ రకాలైన సబ్సిడీలు తీసుకొచ్చి రైతాంగాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ ప్రధానంగా ఈ ఉత్పత్తులు విరివిగా వచ్చే విధంగా ఆయన చర్యలు తీసుకున్నారు మిత్రులారా. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేయవలసిన అంశం ఏంటంటే ఇన్పుట్ సబ్సిడీ, అవుట్పుట్ సబ్సిడీ. ఒక రైతు పంట పెట్టేటప్పుడు ఆ పంటకు అవసరమైన ఫెర్టిలైజర్స్ మీద ఇచ్చేదే ఇన్పుట్ సబ్సిడీ. ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం వల్ల ఈ రైతాంగానికి నైట్రోజన్ 46% ఉండే యూరియా అధికంగా దొరికే పరిస్థితి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం దాని మీద సబ్సిడీ తగ్గించడం, అలాగే తగ్గించేదానికి వాళ్ళు వివిధ కార్యక్రమాలు తీసుకున్నారు. ఉదాహరణకు కాకినాడలో ఉన్న నాగార్జున యూరియా ఫ్యాక్టరీని అర్ధాంతరంగా మూసివేశారు. అర్ధాంతరంగా మూసివేయడానికి గల కారణం వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీస్ ఇవ్వకపోవడం వల్ల ఇవాళ యూరియాని ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నారు. ఎంతో దౌర్భాగ్యం. మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి ప్రధానమంత్రి గారు పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు, అబద్ధపు మాటలు చెప్తున్నారు. ఏం చేస్తున్నారు మీరు మేక్ ఇన్ ఇండియాలోనే? మేక్ ఇన్ ఇండియా అసలు 70% రైతులు ప్రజలు ఆధారపడి ఉన్న ఈ వ్యవసాయానికి సంబంధించి కనీసం మీరు ఏదైతే ఫెర్టిలైజర్స్ అందించలేని దౌర్భాగ్య పరిస్థితులు ఉంటే ఇంక మేక్ ఇన్ ఇండియా ఏంటంటే, కనీసం మనం ఏదైతే ఈ ఫెర్టిలైజర్స్ని మనం తయారు చేసుకోలేకపోతే మనం మేక్ ఇన్ ఇండియాలో వేరే వేరే అంశాలు తయారు చేసి ప్రపంచానికి మనం ఏం బాసటగా నిలుస్తామండి? చాలా దౌర్భాగ్యం. ఖచ్చితంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ ఫెర్టిలైజర్స్ మీద ఈ ఇన్పుట్ సబ్సిడీని ఇమీడియట్గా వాళ్ళకి రిలీజ్ చేస్తే కావలసినంత యూరియాని ఉత్పత్తి చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని నిరసన తెలియజేస్తా ఉన్నాం రైతులకి. అదేవిధంగా ఉనికే నక్క మీద తాటాకు పడినట్టు వచ్చేదే అంతంత మాత్రం యూరియా అంటే దాన్ని బ్లాక్ మార్కెట్ చేసి రైతులకు అది కూడా అంతకంటే చేస్తున్న పరిస్థితి దౌర్భాగ్యం. దీన్ని నిరోధించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తాం. Thank you.